హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో చికెన్ కర్రీని ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ని ముందుగానే నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ chicken curry కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 5 నుండి 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. చికెన్ కర్రీలో ఆయిల్ అనేది కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలని 2 తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ అనేవి మెత్తబడే వరకు కూడా మనం మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న chicken వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు chicken తీసుకున్నాను. chicken తీసుకొని ఈ విధంగా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని బాగా శుభ్రం చేసి వేసుకోవాలి. chicken అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటాని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని చికెన్లో నుండి వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయే వరకు మనం మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది మనం చికెన్తో పాటే వేసేస్తున్నాం కదండి, చికెన్తోనే టమాటా కూడా బాగా మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఈ చికెన్లో నుండి వాటర్ అంతా కూడా మనకు బాగా దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, chicken అనేది ఈ విధంగా ఒక 50 to 60% వరకు మనకు కుక్ అవుతుంది. ఈ విధంగా వాటర్ కూడా బాగా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా వేసుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా కారం అంతా కూడా చికెన్కి పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలి.
చూడండి, chicken నుండి ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అవ్వాలి. ఈ విధంగా సపరేట్ అవుతుంది అంటే మనకి chicken అనేది బాగా వేగిపోయినట్టే. ఈ విధంగా వేగితేనే chicken curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ముందుగానే chicken అనేది కాస్త కుక్ అయిపోతుంది కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మిగతా 40% కూడా కుక్ అయ్యి మనకి chicken అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఈ విధంగా వాటర్ అంతా దగ్గర పడి గ్రేవీ అనేది ఈ విధంగా చిక్కబడుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేయడం వలన chicken curry టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. chicken curry అనేది చాలా బాగా కుదురుతుంది ఎప్పుడు చేసినా కూడా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి.